టోపీలు అమ్ముతూ ఉంటాడంట. ఒకరోజు టోపీలు అమ్ముకుంటూ వేరే ఊరికి పోదామని చెప్పి కొన్ని టోపీలు అమ్మేసి పక్కన ఊరికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాడంట. అక్కడ చాలా చెట్లు ఉంటే ఈ చెట్టు బాగుంది, కాసేపు ఈ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకొని వెళదామని చెప్పి వెళ్తున్నాడంట. వెళ్ళి అక్కడికి వెళ్ళాక బాక్స్ ఇప్పుకొని బాక్సులో ఉన్న భోజనం అంతా తిని కాసేపు నిద్రపోయిపోదామని చెప్పి నిద్రపోయాడంట. టోపీలు ఉన్న బుట్ట పక్కన పెట్టాడంట. ఆ చెట్టు పైన కోతులు ఉన్నాయంట. ఆ కోతులు ఏం చేసినాయి, టోపీలన్నీ తలా ఒకటి పెట్టుకొని చెట్టు మీద కూర్చొని ఉన్నాయంట. కాసేపు ఉన్న తర్వాత ఈ వ్యాపారి ఏం చేశాడు, నిద్ర లేచాడు. నిద్ర లేచి సరే చిన్నగా వెళ్ళి టోపీలు అమ్ముకుందామని చెప్పి బుట్ట తీసుకోపోతే బుట్టలో టోపీలు లేవంట.
ఒకటే.
అయ్యో ఒక్క టోపీ ఉందంట. అయ్యో ఏంది ఒక్క టోపీ ఉంది, చాలా టోపీలు ఉండాలి కదా, ఏమైనాయి అనుకుంటా అటు ఇటు ఇటు అటు చూశాడంట. చూస్తే ఎవరు కనిపించలేదంట ఆయనకి. సరే అని ఒకసారి ఇటు చూస్తే ఒక కోతి కనిపిస్తుందంట. ఏంది ఇక్కడ కోతి ఉందా అని చెప్పి ఇటు చూసేసరికి చెట్టు మీద చాలా కోతులు ఉన్నాయంట. ఇంకా కోతులన్నీ కూడా టోపీలు పెట్టుకొని ఉన్నాయంట. ఇంకా చూసి అమ్మో నా టోపీలన్నీ కోతులు ఎత్తుకుపోయాయా అని చెప్పి నా కోతులు నా టోపీ ఇవ్వండి అని అడుగుతున్నాయంట. అడుగుతుంటే అవి లేదు, అవి కూడా లేదు, తల టోపీలు ఉన్నాయని ఇటు పెట్టుకున్నాయంట. బుర్ర గీక్కున్నాడంట, అవి కూడా బుర్ర గీక్కున్నాయంట. సరే అన్నీ ఏం చేస్తుంటే ఇట్ట గీక్కున్నాడంట, అవి కూడా గీక్కున్నాయంట. ఓహో ఈ ఇట్ట చేస్తున్నాయి అని చెప్పి టోపీలు తీసి తలకున్న టోపీలు తీసి ఇసిరి కింద వేసాడంట. కోతులన్నీ ఏం చేసినాయి, తలకున్న టోపీలు తీసి ఇసిరి కింద వేసిందంట. ఇంకా బాగుంది, ఇది మంచి ఛాన్స్ అని గబ్బ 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 టోపీలన్నీ ఏరుకొని బుట్టలో పెట్టుకొని బుట్ట తీసుకొని బాయ్ బాయ్ అని చెప్పి వాడికి బాయ్ చెప్పి సంతోషంగా వెళ్ళిపోయాడంట. కోతులు కూడా బాయ్ బాయ్.